హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీ అయితే ఒక మంచి రుచికరమైన Traditional sweet Recipe అండి. చూస్తేనే నోరూరిపోతుంది కదా అండి. అదేంటంటే కొబ్బరి అటుకులతో పాయసం అండి. చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మనకు స్వీట్ తినాలనిపించినా, లేదు మనకు పండుగలు అలా వచ్చినప్పుడు, లేదు మనం దేవునికి నైవేద్యంగా పెట్టడానికి ఈ స్వీట్ని చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసేయచ్చండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ కప్పు శుభ్రం చేసి పెట్టుకున్న అటుకులు తీసుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఈ అటుకుల్ని ఇందులో వేసేసుకొని ఒక నిమిషం పాటు మనం మిక్సీ పట్టేసుకోవాలండి. మామూలుగా మనం అటుకుల్ని డైరెక్ట్గా పాయసం చేస్తూ ఉంటాం, లేదు ఇలా కూడా మనం కొంచెం ఇలా పౌడర్ లాగా చేసి కూడా పాయసం చేస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు పచ్చి కొబ్బరి అండి, దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని ఈ విధంగా మనం పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకోవాలండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ కాజుని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలండి, జీడిపప్పుని. ఇప్పుడు వీటిని ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. అంటే ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కట్ చేసి పెట్టుకున్న బాదం ముక్కలను కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను కొద్దిగా కట్ చేసి వేసానండి, మీకు కావాలంటే డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. అవి కూడా లైట్గా వేగిన తర్వాత చివరగా ఎండు ద్రాక్షను వేసుకోవాలి. అన్నీ ఒకేసారి మనం వేసి ఫ్రై చేసామంటే ఒకటి వేగుతుంది, ఒకటి వేగదండి. సో అందుకని నేను అవి కొద్దిగా వేగిన తర్వాత మళ్ళీ బాదం వేసాను. అవి వేగిన తర్వాత ఎండు ద్రాక్షను వేసాను. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఒక నిమిషం ఫ్రై చేసుకున్నామంటే కరెక్ట్గా మనకు అన్నీ ఎలా వేగాలనో అలా వేగిపోతాయండి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా మాడిపోతాయి. చూడండి, ఇవన్నీ కూడా మంచి కలర్లో వచ్చాయి. తీసి పక్కన పెట్టేశాను. ఇంకా కొద్దిగా నెయ్యి ఉంది కదా అండి, ఇంకా మనం మిక్సీ పట్టుకున్న ఈ అటుకుల పౌడర్ను కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. అంటే మనం కొద్దిగా ఫ్రై చేసుకున్నామంటే నెయ్యిలో కొంచెం కమ్మటి వాసనతో టేస్ట్ అనేది బాగుంటుందండి. చూడండి, కొద్దిగా కలర్ కూడా మనకు చేంజ్ అవుతుందన్నమాట. ఇది కూడా మనం హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా మాడిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లోనే కొద్దిగా దోరగా వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక మీడియం సైజు గ్లాస్ కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలండి. కొద్దిగా చిక్కగా ఉన్న పాలు అయితే బాగుంటుంది. అలాగే ఒక గ్లాస్ మీడియం సైజ్ గ్లాసు నీళ్లు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మనం ఒక 4-5 నిమిషాలు ఉడికించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో.
చూడండి, ఇదంతా కూడా మనకు కొద్దిగా ఉడికి దగ్గర పడుతుందన్నమాట. ఇప్పుడు ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరిని, అది ఇందులో వేసుకోవాలి. మామూలుగా మనం పాయసంలో కొంచెం కొబ్బరి ముక్కలు వేసుకొని చేసుకుంటూ ఉంటామండి. కానీ ఈ విధంగా మనం మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా వేసామంటే ఈ అటుకుల పాయసం అనేది చాలా కమ్మగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి కొబ్బరి పేస్ట్ వేసిన తర్వాత కలుపుకొని ఇంకా ఇప్పుడు మనం చక్కెర వేసుకోవాలండి. చక్కెర అనేది మనం తినేదాన్ని బట్టి అండి. ఇక్కడైతే నేను ఒక 2 కప్పుల చక్కెర వేసాను. ఇప్పుడు ఇదంతా కూడా మనం ఒక 3 నిమిషాలు ఉడికించుకోవాలండి. చివరగా ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కూడా మీ చాయిస్ అండి, మీకు కావాలంటే ఇంకొద్దిగా కూడా వేసేసుకోవచ్చు, కానీ సరిపోతుందండి. మరి ఎక్కువ వేసామంటే వెగటైపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో ఒక 5 ఇలాచీలని కచ్చాపచ్చగా దంచుకొని పొట్టుతో సహా వేసేసుకోవాలి. అలాగే ఇంకొక 2 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలండి. అంటే పచ్చి మనం పేస్ట్ చేసి వేసాం, కానీ తినేటప్పుడు అక్కడక్కడ కొబ్బరి ముక్కలు తగిలితే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ dry fruits ని వేసేసుకోవాలండి. నేను కొన్ని తీసి పెట్టానన్నమాట చివరగా పైన వేయడానికి. అంతే అండి, మనకు పచ్చి కొబ్బరి అటుకుల పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి డిష్ అవుట్ చేసేసాను. చివరగా తీసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్తో డిష్ అవుట్ చేసేస్తున్నానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా అండి. చాలా హెల్దీ అనమాట. Traditional sweet recipe చాలా బాగుంటుంది. మనం పాయసాలను కూడా చాలా రకాలుగా చేస్తూ ఉంటాం. కాబట్టి మీరు ఈసారి ఈ పచ్చి కొబ్బరి అటుకుల పాయసంను కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఎప్పుడన్నా మనం స్వీట్ తినాలనుకున్నా లేదు పండుగలప్పుడు ఇలా చేసేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.